ఏదైతే పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో లంబాడీల జనాభా మూడు లక్షల చిల్లర ఉన్నది. నిజాం పంతొమ్మిది వందల నలభై ఒకటిలో నిజాం సర్కార్ ఉన్నప్పుడు నాలుగు లక్షల నాలుగు వందల అరవై ఐదు జనాభా లెక్క ఉన్నది. అంటే మనకు స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది? పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చింది, యాభై అమలైంది. దానికంటే ముందే ఈ తెలంగాణ రాష్ట్రంలో నిజాం సర్కారులో లంబాడీలు జీవిస్తున్నారు, నివసిస్తున్నారు తెలంగాణ రాష్ట్రంలో. ఈ తెలంగాణ రాష్ట్రంలో భూమిపుత్రులుగా లంబాడీ బిడ్డలనే విషయాన్ని ఆదివాసీ సోదరులు మనము బల్లగుద్దేటట్టు చెప్పాలి. అది చెప్పకుండా ఇలా కాంగ్రెస్ వారి మీద మనం ఈ దుష్ప్రచారం చేయడము సబబు కాదు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రం కలయిక జరిగినప్పుడు డెబ్బై ఒకటిలో ఎస్సీ ఎస్టీల జనాభా కులగణన జరిగింది. అప్పుడు లంబాడీల కులగణన జరగలేదు. ఎనభై నాలుగులో ఎనభై నాలుగులో మళ్ళా జనాభా జరిగినప్పుడు పది లక్షల మంది తెలంగాణ రాష్ట్రంలో లంబాడీ బిడ్డలు ఉన్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి లంబాడీలు సంస్కృతి పరంగా, భాష పరంగా, వేష పరంగా ఒకటే సంస్కృతి. తెలంగాణ రాష్ట్రంలో కూడా లంబాడీల భాష, వేష, వాళ్ళ సంస్కృతి ఒకటి కాబట్టి వీళ్ళను రిజర్వ్ అక్కడ రిజర్వేషన్ అనుభవిస్తున్నారు. ఇక్కడ కూడా లంబాడీ బిడ్డలను రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేసింది ఇందిరాగాంధీ కాంగ్రెస్ హయాంలో విషయాన్ని బల్లగుద్ద చెప్పిన అవసరం ఉన్నది.